ఇలా బిల్లలు అయిపోయి వీళ్ళకే బిల్లలు అయిపోయి నైట్ మ్యాచ్ వీళ్ళకి.
ఏమైంది?
వన్ వన్ మెన్ ఆర్మీ మద్యం శెట్టి.
మరో మ్యాచ్ పోయింది.
అదేదో టైం పోలేదు, రంగు పోలేదు మా వాడిది. లేకపోతే మా వాడు పోవడం ఏంటి?
ఓకే అన్న, second match first ball
ఇంకా వెనక్కి వెళ్ళరా జాను. కాదు కాదు రా, క్యాచ్ బాబిరా. ఫోర్ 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 బాబీ చేతిలోకి వెళ్ళిందిరా.
four runs. ఒక బాల్ అయింది, score four runs.
ఆడదాం.
Second ball.
నీకు రైట్ తిరుగు బాల్ ఇదిగో.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
నీకు వెళ్ళిపోయి ఈ పక్క వెళ్ళిపో, నీకు రైట్ వెళ్ళిపో.
అరే ఇంక బాల్ ఏం లేవు వెనకాల.
ఇప్పుడు ఏం సింగిల్ టూ షర్ట్ ఇది?
ఏం లేవు అసలు అస్సలు బాల్ లేవా? అది బాలేనా?
Okay, dot ball. ఓయ్
పోండి గుర్రాలు.
ready ready. Third ball running.
ఒకట్రా
Shot రా.
వెళ్ళదు ప్రేమ, ఇదిగో ఇదిగో బాల్.
ఏ సిక్స్రే ఏ అసలు పడింది బాల్. ఏంటి ఎలా?
Okay, four runs.
ఇలా బిల్లలు అయిపోయి వీళ్ళకే బిల్లలు అయిపోయి నైట్ మ్యాచ్ వీళ్ళకి. బౌలింగ్ అయితే ఆడతారంటే ఎవరన్నా?
Three balls eight runs score. Fourth ball running.
ఏ బాబీ, ఇదిగో, బాబీ,
ఏ టూ కొచ్చా టూ కొచ్చా. ఏ వచ్చే మధ్య వచ్చే రా రా రా.
ఏసు బాబాయ్, అయిపోయాడు, ఏసు బాబాయ్. ఎయ్యిరా, ఎయ్యిరా.
ఏమాత్రం ఈడికి కనబడదు.
Two runs. Five balls score eleven.
అయిపోయి రా మ్యాచా?
Batsman కొద్దిగా ఇంజూరీ అయ్యాడు, పెయిన్ వస్తుందంట.
ఏరా
లాస్ట్ బాల్, పెద్ద నమ్మక ఇది.
ఏ బాల్ చూపించరా.
Six runs. ఆరు బాల్కి మూడు రన్స్ విన్.
నాకు రెండు క్యాచ్లు ఇస్తారు మధ్య.
ఆల్రెడీ బండి అంటే సింగిల్ రన్. ఐదు బాల్కి మూడా?
రెండు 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 రెండు
ఐదు బాల్కి రెండు కొట్టాలి. Sorry mistake.
Wide వైడ్
ఏ క్యాచ్ రా? ఏ వైట్ కాదు, వైట్ కాదు,
బాల్ అది.
బోలే బోలే.
Just miss, కొంచెం ఉండి పడేద్దరు క్యాచ్.
బోలే బోలే బోలే.
చీకట్ల పరిగెడుతుంది బాల్ అంటుంది ఇడికి. మధ్యన శెట్టి నాగేంద్ర వంద మ్యాచ్ అన్న.
ఫస్ట్ మ్యాచ్ మేము కొట్టాం, మాకు అది చాలు.
బాబు జయరాజు
రివెంజ్.
రివెంజా?